బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలంలో విశ్వభూషణ,బోధిసత్వ,భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం రెడ్డప్పవారిపేటలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బోధించు, సమీకరించు, పోరాడు అనేటటువంటి మూడు మాటలు ఆయన చెప్పారని అవే ఈ రోజు కూడా మన జీవనశైలిని సక్రమంగా నడిపిస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ అముడా చైర్మన్ గొల్లపల్లి డేవిడ్ రాజు, కొత్తపేట ఎంపీపీ మార్గాన గంగాధర్రావు, మండల కన్వీనర్ ముత్యాల వీరభద్రరావు, ముసునూరి వెంకటేశ్వరరావు, గొల్లపల్లి స్వరూపరాజ్ తదితరులు పాల్గొన్నారు.
నా జీవితకాలంలో మర్చిపోలేనటువంటి గౌరవాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ, ఏది ఏమైనా మరి అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి మరి ఈ యొక్క జిల్లాలో ముఖ్యంగా మరి జగన్మోహన్ గారు కూడా ఈ జిల్లాకి పేరు పెట్టి ఆ మహనీయుడికి ఇచ్చిన గౌరవాన్ని మనం గుండెలు ఒకసారి గుండెల్లో పెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మంచి కార్యక్రమం చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరును అభినందిస్తూ, కేవలం విగ్రహాలు పెట్టి అక్కడలో అక్కడి నుంచి వదిలేసే కార్యక్రమం చేయకుండా నాలుగు కూడల్లో విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాం, ఏమిటి మనకి ఆ మహనీయుడు చెప్పాడు, బోధించు, సమీకరించు, పోరాడని చెప్పి ప్రతి విద్యార్థికి చదివించేటువంటి కార్యక్రమం చేయాలి. సమస్య వచ్చి మరి అందరినీ కలిపి రాజ్యాంగాన్ని పక్కన విస్మరించినప్పుడు దాన్ని అవసరమైతే పోరాటే పోరాటటువంటి నైజం మనలో ఉండాలనేటువంటి మాటలు ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఈ రోజు నాడు నేడు పేద వర్గాలకు ఉన్నటువంటి స్కూళ్లు ఇంగ్లీష్ మీడియం చెప్పించడంలో కానీ, లేదా పేద వర్గాలు వెళ్ళేటువంటి స్కూళ్ళని బాగు చేసే కార్యక్రమం కానీ ఆ రోజు జగన్మోహన్ గారు తీసుకున్నారంటే దాని వెనకాల ఉన్న ఆశయం మరి ఏదైతే ప్రతి విద్యార్థి పేదరికాన్ని చదువు ద్వారా విజ్ఞానం ద్వారానే మరి జయించగలుగుతాడని చెప్పి అనేటువంటిది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి విధానం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఏది ఏమైనా మరి మా యూత్ నాయకుడు స్వరూప్ గాని, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి దిలీప్ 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 గాని, మా మామాజీ గాని, ఇంకా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళ గాని, లేదా ఇక్కడ స్థానికంగా ఉన్న రెడ్డప్పవారిపేట నుంచి ఉన్నటువంటి మీ అందరి యొక్క అభిమానానికి మర్చిపోలేను. తప్పనిసరిగా ఈ యొక్క విగ్రహాన్ని ఒక దేవాలయంగా భావించి ఆయన యొక్క సూక్తుల్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఆచరణ మార్గంలో మీ అందరూ పెట్టి భవిష్యత్తులో మంచి స్థాయికి రావాలని కోరుతూ ఒకే ఒక మాట తెలియజేస్తున్నా. మరి బాబు ప్రసాద్ ఎక్కడ నలభై, అలాగే మన రాజేంద్ర గారు ఈ కార్యక్రమాన్ని చక్కగా నడిపిస్తున్న రాజేంద్ర గారు కానీ, లేకపోతే రవి గాని, అలాగే రవి మన సొంత రవి ఇంకా ఉన్నటువంటి మరి అది బేర సీని కానీ ఇంకా ఉన్నటువంటి ఉన్నటువంటి యాభై మంది పేరు పేరున చెప్పలేదు అనుకోవద్దు. మరి కొప్పుల సీను ఇంకా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరిని అభినందిస్తూ బాబు ప్రసాద్ని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా. చాలా మంది అంబేద్కర్ గారి వల్ల ఉపయోగాలు పొందిన వాళ్ళు ఉన్నారు, కానీ మర్చిపోకుండా మళ్ళీ తను కూడా ఒక ఉద్యోగంలో ఉన్నప్పటికీ కూడా మరి ఈ రోజున మహనీయుడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ పెట్టడంలో మరి తన వంతు పాత్ర పోషించి ఈ రోజు ఆ కార్యక్రమాన్ని మరి చక్కగా తీర్చిదిద్దే విధంగా మరి మీ పెద్దలంతా చేసినందుకు మరొకసారి ప్రత్యేకంగా మీ అందరినీ అభినందిస్తూ మరి బాబు ప్రసాద్ కూడా ఈ మంచి కార్యక్రమాన్ని భుజస్కంధాలపై వేసుకున్నందుకు మరి ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, జై భీములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై.